ఎక్కడైనా చిరిగిపోయిన కాగితాలు, పాత పేపర్లు, పుస్తకం కనిపిస్తే చెత్త డబ్బాలో పడేస్తాం. లేకపోతే పాత సామాన్ల వారికి అమ్మేస్తాం. ఇల్లు, ఆఫీస్, కళాశాల ఎక్కడైనా ఇంతే. అయితే అందుకు భిన్నం ఆ విద్యార్థులు. ఒక అధ్యాపకురాలు ఇచ్చిన సలహా మేరకు చెత్త నుంచి సంపద సృష్టికి నాంది పలికారు. వచ్చిన డబ్బుతో సమాజ సేవ చేసే దిశగా 15 ఏళ్ల క్రితం From the Youth for the People శ్రీకారం చుట్టారు. 2 స్కూళ్లతో మొదలైన ఈ ప్రక్రియ ప్రస్తుతం 11 పాఠశాలలకు చేరుకుంది. వీరంతా Vizianagaram జిల్లా మహారాజ్ విజయరాం గజపతిరాజ్ ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు. సర్కారు బడి విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు అందించడంతో పాటు సామాజిక అంశాలపై అవగాహన కల్పిస్తున్నారు. ఈ క్రమంలో ఇంగ్లీష్, అర్థమెటిక్, సృజనాత్మకత వంటి అంశాలపై తరగతులు నిర్వహిస్తున్నారు. నవోదయ, సైనిక్ స్కూల్ వంటి విద్యాలయాల ప్రవేశ పరీక్ష కోసం తర్ఫీదు ఇస్తూ మెటీరియల్స్ను ఉచితంగా అందిస్తున్నారు. FYFP సంఘంలో 100 మంది విద్యార్థులు సభ్యులుగా ఉన్నారు. వీరంతా బ్యాచ్ల వారీగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. సేవా కార్యక్రమాల కోసం కావాల్సిన డబ్బు కోసం స్నేహితులు, బంధువులు కళాశాలల నుంచి పాత పుస్తకాలు, పేపర్లను ఏడాది పొడవునా సేకరిస్తారు. వాటిని అమ్మగా వచ్చిన డబ్బుతో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ప్రధానంగా గ్రామీణ విద్యార్థులకు అండగా నిలుస్తున్నారు. సమాజానికి ఎంతో కొంత ఉపయోగపడాలనే లక్ష్యంతోనే ఈ సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టామని, ఇదెంతో సంతృప్తినిస్తోందని చెబుతున్నారు వీరంతా.
చుట్టూ ఉన్న స్కూల్స్లో వాటి నుంచి వాళ్ళకి ఏమీ అందట్లేదు, వాళ్ళ దగ్గర ఏ రిసోర్సెస్ లేవు అన్న టైంలో ఆ స్పార్క్తో మా దగ్గర FYFP అనేది స్టార్ట్ అయింది. మా FYFPలో చుట్టూ సొసైటీలో ఏ ప్రాబ్లం కనిపించినా మేము దానికి రియాక్ట్ అవ్వడానికి రెడీగా ఉంటాం. ఈ ఈవెంట్సే కాకుండా మనం వాళ్ళ దగ్గరికి వికాస్ అన్న ఈవెంట్స్తో వెళ్తాము, లేదా ముసలి వాళ్ళు ఉంటారు కదండి ఓల్డ్ ఏజ్ హోమ్స్లో, వాళ్ళకి మన నుంచి ఏమైనా some sort of care expect చేస్తారు, అది కూడా మేము ప్లాన్ చేస్తూ ఉంటున్నాం. మీకు డౌట్ రావచ్చు, మాకు ఈ డబ్బులన్నీ ఎలాగొస్తాయని. మేము కాలేజ్లో మేము రికార్డ్స్ కానివ్వండి, మాన్యువల్స్ కానివ్వండి, అబ్జర్వేషన్స్ కానివ్వండి, ఈ పేపర్ అంతా కలెక్ట్ చేసి సెల్ చేసి వచ్చిన డబ్బులతో ఇవన్నీ కంప్లీట్ చేస్తూ ఉంటాం. ఈవెంట్స్ అన్నీ సొసైటీకి ఏదైతే మంచిగా మెరుగు తెస్తుంది అన్న ఈవెంట్స్ అన్నిటిని మనం ఇనిషియేట్ చేస్తూ ఉంటాం ఈ FYFP club ద్వారా.
మేము ఇక్కడ సారికాలయం నుంచి స్టార్టింగ్ నుంచి కితాబ్ అనే ఈవెంట్తో స్టార్ట్ చేసాం. సో కితాబ్ అనే ఈవెంట్ అనేది బుక్స్ అనేది డిస్ట్రిబ్యూట్ చేశాక, వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఇచ్చాక, వికాస్ అనేది వాళ్ళ అకాడమిక్గా కానీ వాళ్ళకి ఏమేమి డౌట్స్ ఉన్నాయో మా నుంచి వాళ్ళకి కొత్తగా ఏమైనా నాలెడ్జ్ అనేది స్ప్రెడ్ చేసామన్నమాట. మొన్న కొత్తగా లాంచ్ చేసింది ఏంటంటే నిదేశ్ అనే ఈవెంట్ అనేది ఇచ్చేసాం. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్స్లో ఓన్లీ అకాడమిక్గా అనేది చెప్తున్నాం. సో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం కానీ దేనికోసం చెప్పట్లేదు. సో దానికోసం మేము కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎలా కండక్ట్ చేసుకోవాలి, ఎలాగ దాంట్లో ఎగ్జామ్స్లో ఎలాగ స్కోర్ చేసుకోవాలి, ఎలాగ అప్లై చేయాలి అని దానికోసం నిదేశ్ కోసం అనేది చెప్పుకొని వచ్చామన్నమాట.
పేద విద్యార్థులకు ఆర్థిక తోడ్పాటు, పుస్తకాలు, ఇతరత్రా వాటి పంపిణీకే పరిమితం కాలేదు. ఎంపిక చేసిన పాఠశాలల్లో విద్యార్థులకు శాస్త్ర సాంకేతిక, సామాజిక అంశాలపైన అవగాహన కల్పిస్తున్నారు ఈ విద్యార్థులు. ప్రధానంగా నేటి విద్యా విధానంలో పెరుగుతున్న కంప్యూటర్ ప్రాధాన్యత చెబుతూ పాఠశాల విద్యార్థుల సందేహాలు నివృత్తి చేస్తున్నారు.
సో మేము ఇప్పుడు చెప్పింది నవోదయ ఎంట్రన్స్ ఎగ్జామ్ గురించి. అండ్ వాళ్ళకి కొంచెం ఐడియా ఉన్నది. అండ్ మేము ఇంకా వాళ్ళకి ఎక్స్ట్రాగా తెలిసేటట్టు చెప్తున్నాము. వాటి వల్ల యూజ్ ఏంటి, ఎలా రాయాలి, ఎలా వస్తుంది ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది, సో ఎక్కడ రాయాలి అనేది చెప్పాము. ఈ బుక్స్ కూడా మేము ప్రొవైడ్ చేసాము వాళ్ళకి ఇంకా సింపుల్ వేగా, అండర్స్టాండబుల్ వేగా అర్థం అవ్వనీకి. అంటే నార్మల్ స్కూల్స్లో అనేవి అంత ఎడ్యుకేషన్ మేబీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సో మేము మా సైడ్ నుంచి ప్రొవైడ్ చేస్తున్నాం. అంటే వాళ్ళకి తెలిసే విధంగా ఇవి కూడా ఉన్నాయి, మీకు చాలా యూజ్ ఉంటాయి అని. మెంటల్ ఎబిలిటీ టెస్ట్ ఒకటి, లాంగ్వేజ్ టెస్ట్ ఒకటి, అర్థమెటిక్ టెస్ట్ ఒకటి. అర్థమెటిక్ అంటే మ్యాథ్స్కి సంబంధించి సమ్ బేసిక్ ప్రాబ్లమ్స్ వాళ్ళకి ఐడియా ఉంటుంది. అండ్ బాడ్మస్ రూల్ అట్లా ఉంటుంది. అండ్ లాంగ్వేజ్ అనేది మన ఇంగ్లీష్ లాంగ్వేజ్ లాగా ప్యాసేజెస్ ఇచ్చి క్వశ్చన్స్, అబ్జెక్టివ్స్ కానీ చాలా సింపుల్ బేసిక్ క్వశ్చన్స్ లాంటివి ఉంటాయి. వాళ్ళకి ముందు నుంచే ఇలా రాయండి అని ఒక ఎగ్జాంపుల్గా మోడల్ పేపర్స్ ఉన్నాయి, చాలా బుక్స్ రిఫరెన్స్ కింద ఉన్నాయి. సో మేము అవి ప్రొవైడ్ చేస్తాము అండ్ వాళ్ళకు కూడా చెప్తాము.
విద్యార్థి దశ నుంచే ఇలాంటి సేవా కార్యక్రమాలకు నడుం బిగించడం అభినందనీయం. ఇది మరెందరికో స్ఫూర్తిదాయకమని చెబుతున్నారు వీరి ద్వారా సహాయం అందుకుంటున్న పాఠశాల అధ్యాపకులు.
From the Youth for the People organisation ద్వారా మా స్కూల్లోని అనేక సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే మా పిల్లలకి రకరకాల రీక్రియేషనల్ యాక్టివిటీస్, అలాగే నవోదయ కానీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్, బీసీ గురుకులాలు కానీ రకరకాల కాంపిటేటివ్ పిల్లలు బాగా తయారు చేస్తున్నారు. అలాగే మెంటల్ ఎబిలిటీ కానీ, రీజనింగ్ కానీ, జీకే కానీ రకరకాల పోటీలు కండక్ట్ చేస్తున్నారు. అలాగే క్రియేషనల్ యాక్టివిటీస్ చేస్తూ మా పిల్లల్ని చాలా ఉత్తేజపరుస్తున్నారు. కాబట్టి ఈ రకంగా మేము సంస్థకు బాగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని భవిష్యత్తులో కూడా ఇలాగే కొనసాగించి మా స్కూల్లో కొనసాగించి మా స్కూల్ అభివృద్ధికి మీరు కూడా దోహదం చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
పాఠశాల స్థాయిలో నవంబర్ 14కి, అలాగే టీచర్స్ డే నాడు, ఇతర ముఖ్యమైన రోజుల్లో వాళ్ళ కార్యక్రమాలు నిర్వహించి ఆ విద్యార్థులు ప్రోత్సహించి వాళ్ళ విద్యాభివృద్ధి కలిగించడంతో పాటు మానసిక శారీరక వికాసానికి కూడా ముఖ్యంగా సైన్స్ డెవలప్మెంట్కి, మ్యాథమెటిక్స్ డెవలప్మెంట్కి, క్రియేటివ్ థింకింగ్ కూడా వాళ్ళు ప్రయత్నం చేశారని తెలియజేసుకుంటూ అందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అండి. మరీ ముఖ్యంగా చెప్పవలసింది అంటే లాస్ట్ ఇయర్ సుమారు 15,000 రూపాయలు విలువైనటువంటి సైన్స్ మెటీరియల్ కూడా వారి సొంత డబ్బులతోటి FYFP తరఫున మాకు అందించారు.
తమ విద్యార్థులు క్రమం తప్పకుండా FYFP పేరుతో ఎందరికో అండగా నిలవడం గర్వంగా ఉందని, కళాశాలలో చేరుతున్న విద్యార్థులకు ఎంతో స్ఫూర్తిదాయకమని చెబుతున్నారు MVGR engineering కళాశాల ప్రిన్సిపాల్.
FYFP అన్నది 2009లో స్టార్ట్ అయిందండి. ఒక మెకానికల్ స్టూడెంట్ స్టార్ట్ చేశారు. 2011లో బాగా యాక్టివేషన్లోకి వచ్చింది. అప్పటి నుంచి కూడా చాలామంది పిల్లలు వాలంటీర్స్గా అన్కండిషనల్, వాళ్ళు బలవంతం చేయడం కానీ ఏమీ లేదు. ఆ సేవలు చూసి వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి ఎక్కువ మంది పిల్లలు జాయిన్ అవ్వడం, 3-4 యాక్టివిటీస్ ఉన్నా ఎక్కువగా ఈ ప్రాజెక్ట్ కితాబ్ ఎన్విరాన్మెంటల్కి ఉపయోగపడే విధంగా ఉండి అవన్నీ కూడా వేస్ట్ పేపర్లన్నీ కలెక్ట్ చేసి ఇచ్చిన డబ్బుతో పుస్తకాలు అవి కొని స్కూల్ పిల్లలకి ఇవ్వడం, వీకెండ్స్లో స్కూళ్ళకి వెళ్ళి వాళ్ళకి పాఠాలు చెప్పడం, టెక్నాలజీ గురించి అది కూడా పిల్లలు చేస్తే వాళ్ళు చాలా ఆనందంగా ఉండడం, వీళ్ళు కూడా చాలా ఆనందపడడం, వాళ్ళ సాటిస్ఫాక్షను, వాళ్ళు మా పిల్లలైనందుకు ఆ లెగసీ కంటిన్యూ అవుతున్నందుకు ఉపాధ్యాయులుగా మేము చాలా సంతోషపడుతున్నాము. ఆగలేదు ఇప్పుడు దాకా చైను, అది ఉండే కొద్దీ కూడా సేవలు పరిధి పెరిగింది. అలా చేసుకుంటానే వస్తున్నారు కానీ ఎక్కడా కూడా డైల్యూట్ అవ్వలేదు. అదే కూడా కంటిన్యూ అవుతుందని డెఫినెట్గా కోఆర్డినేటర్లు కూడా చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంటారు. ఇదంతా కూడా టీం వర్క్ అండి. కానీ ఫైనల్గా పిల్లలు వాలంటరీ పార్టిసిపేషనే, అలా చేస్తేనే ఏదైనా కూడా సక్సెస్ అవుతుంది.
ప్రస్తుత పోటీ ప్రపంచంలో అనుకున్న లక్ష్యం చేరుకోవడానికి విద్యార్థుల్లో పోటీతత్వం రోజురోజుకి పెరిగిపోతోంది. ఈ నేపథ్యంలో తమ భవిష్యత్తు కోసమే కాక సమాజం, పేదల సమస్యలు, వాటి పరిష్కారం గురించి ఆలోచించే ఇలాంటి విద్యార్థులు ఉండటం అభినందనీయమే.